విడుదల చేయాలి టీ పార్టీ కాలువకు నీళ్లు వెంటనే. విడుదల చేయాలి టీ పార్టీ కాలువకు నీళ్లు వెంటనే. విడుదల చేయాలి టీ పార్టీ కాలువకు నీళ్లు వెంటనే. నీళ్లను వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈ పాటి కాలం నీళ్ళు వెంటనే. నెల రోజులైంది నార్లు పోసి ముదురు పోతుంది.
మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు చాలా ఇదిగా మాకు తిప్పర్తి గుండెకాయ అని చెప్పేసి ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఇవాళ తిప్పర్తి గుండెకాయ ఎడిపోయింది మరి అని మేము ఇలా అడుగుతున్నాం. మాకు తిప్పర్తి మండలానికి జరిగిన నష్టం ఎక్కడ కూడా జరగబోతుంది. మరి పాపనెల్లలో ఎడిపోయింది, నగరికలు తీసుకోబోతున్నారు. ఇలా ఇరవై రోజులు అవుతుంది నగరికలు నీళ్ళు పోబట్టి, పదిహేను రోజులు అవుతుంది పాపనెల్లో నీళ్ళు పోబట్టి, ఇంతవరకు మాకు తిప్పర్తికి నీళ్ళు రావట్లేవు. ఆ రోజేమో తిప్పర్తి గుండెకాయ అని చెప్పేసి మమ్మల్ని మోసం చేసి, మా రైతులను మోసం చేసి ఇలా మిద్దెక్కగానే మా తిప్పర్తి ప్రజలు మీకు కళ్ళకు కనపడట్లేరా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే మా రైతుల నిర్లక్ష్యం అని చెప్పేసి మా రైతులు ఏడుపు మీకు రేపు కళ్ళకు కనిపిస్తాయని చెప్పేసి మేము కళ్ళెరా చేస్తున్నాం.
పూర్తి స్థాయిలో వారబందీ ప్రకారంగా వారి హైట్ పాములకు పోయేటువంటి గేటును మొత్తం రిపేర్ చేసి కింది వరకు దించి మా ఈ పార్టీ కాలువకు చివరి ఆయకట్టైనటువంటి తోపుచర్ల చెరువు వరకు నీళ్లు తీసుకుపోవడానికి అధికారులు, అధికార పార్టీ నాయకులు ఈరోజు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలని, మీరు బాధ్యత తీసుకోకపోతే హైట్ పాముల తూము కానీ అదేవిధంగా పీవీఎల్ఎంల తూములు కానీ రైతులతోనే ముట్టడించి మేము కట్ చేయించే ప్రయత్నం చేస్తాం. మా కడుపులు ఎంత ఉంటే ఇంకో దగ్గర ఎండాలనే ఉద్దేశం కాదు, మీరు నింపుతున్నట్టుగా మా రైతుల కడుపులు కూడా నింపమని ఈ సందర్భంగా అధికారులకు కానీ అధికార పార్టీ నాయకులకు కానీ హెచ్చరిక చేస్తాను. రైతులు కడుపు మండి రాత్రి వాట్సాప్లో గ్రూపుల్లో పెడితే కొంతమంది మాట్లాడుతున్నారు, మీ కళ్ళు కనపడతలేవా, నీళ్ళు వదిలి చూస్తలేవా అంటున్నారు. మీరు చెప్తున్నటువంటి నీళ్ళు వదిలినటువంటి నాయకులారా, ఫోటోలకు పోదినటువంటి నేతలారా, అటు పోదాం పండి, రైతుల బాధ మీకు అర్థమవుతుంది. ఫోటోలో పోజేయడం కాదు, నీళ్లు కింది స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అని సందర్భంగా గుర్తు చేస్తాను. అదేవిధంగా డి థర్టీ నైన్ కూడా నీళ్ళు వదలడం లేదు, ఓన్లీ కాజీరామారం వరకు వస్తున్నది. అది చివరి ఆయకట్టినటువంటి చెరుపల్లి వరకు డి థర్టీ నైన్ నీళ్లు కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు కాలువల మీద రైతులు దయచేసి రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగిలిపోలేదు. మీరు కూడా రాబోయేటువంటి సందర్భంలో రైతులు వాళ్ళ యొక్క శక్తి యుక్తులేందో మీకు చూపిస్తారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
తిప్పర్తి గ్రామ పరిధిలోని డి థర్టీ నైన్ కానీ డి ఫార్టీ కానీ అరకొరగా నీళ్లు వదిలిపెట్టి మేము పూర్తిగా వదిలిపెట్టామనేటటువంటి రాజకీయ నాయకులు, అధికార పార్టీ తొత్తులందరూ ఈరోజు మాట్లాడుతున్నారు.
పోనీ పోనీ పోనీ.
రైతులు ఇలా కడుపు మండి ఇవాళ నాట్లు పోసుకొని నెల దాటిపోతుంది, అయినా నాట్లు వేయక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ దీనిపై స్పందించి అధికారులు మన రైతులందరినీ ఆదుకోవాలని ఇవి ధర్నాకు పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకు అందరికీ, రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తిప్పర్తి, ఇటు వేమలపల్లి, ఇటు మాడుగులపల్లి మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై, ఇవాళ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై మరి మండలంలో ఉన్నటువంటి బి థర్టీ నైన్ కానీ డి ఫార్టీ కానీ మరి చరిత్రలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి ఎంతో ముందు చూపుతోటి మరి రైతులకు సమృద్ధిగా నీళ్ళు అందితే, తాగునీరు కానీ సాగునీరు కానీ అందితే మరి గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఈ దేశం బాగుపడుతుందనే ఆలోచనతోటి ఆనాడు కాలువలు తీసుకురావడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి మరి పానగల్లు నుంచి తోపుచర్ల వరకు ఉన్నటువంటి కాలువ గత పది పదిహేను సంవత్సరాల కూడా చివరి దశకు నీళ్ళు వెళ్ళిన దాఖలాలు ఏ రోజు కూడా లేవు. మరి అంతేకాకుండా మరి ఇటు పానగల్ నుంచి చెరుపల్లి చెరువు వరకు వెళ్ళే కాలువ కూడా ఏ రోజు కూడా ఆ కాలువ ద్వారా ఆ చెర్లకు నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఒక్కసారి ఆలోచిస్తే ఈ రోజు చూస్తే సుమారు ఇరవై ఆరు గేట్లు రచ్చు గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉన్నది. మరి సముద్రంలో వృధాగా నీళ్లు కలిసిపోతున్నది. ఆ నీటిని కాలువలకు వదిలి మరి మండలంలో చుట్టుపక్కల ఉన్న మండలాల్లో మరి నీళ్లు ఆ చెరువులు నింపినట్టయితే గ్రౌండ్ వాటర్ పెరిగి తాగునీరు సాగునీరు సమృద్ధిగా వస్తుంది. ఈ రోజు చూస్తే రైతులు సుమారు ఒక వేల ఎకరాలు నార్లు పోసుకొని నాటు పెట్టే పరిస్థితి లేదు. చుట్టుపక్కల పక్కన బ్రాహ్మణ వెల్లెమలకి అటు ఐటి పాములకు బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి. మరి ఈ మండలాలు ఏం దరిద్రం, ఏం పాపం చేసినాయి? మరి అధికారులు చోద్యం చూస్తున్నారు. మరి ఒక్కసారి ఆలోచిస్తే మరి ఇక్కడ డి డి థర్టీ నైన్ కానీ డి ఫార్టీ నైన్ కానీ కనీసం D forty D forty D thirty nine కనీసం జంగిల్ కటింగ్ క్లియర్ చేసి వారి కాలువలను క్లియర్ చేసి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాలువకు ఉన్నటువంటి అక్రమంగా పెట్టినటువంటి తూములు తీసేసినట్టయితే చివరి వరకు నీళ్ళందే అవకాశం ఉంటుంది. మరి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకుంటలేరు. మరి దీని మీద మరి వారు తీస్తారా, ఆ తూములను నేను పూర్తి చేయాలనేసి నేను అధికారులను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మరి తొందరలో నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి, సముద్రంలో కలుస్తున్నాయి. వెంటనే స్పందించి డి థర్టీ నైన్ డి ఫార్టీకి చివరి స్థాయిలో నీళ్ళందే విధంగా చూడాలనేసి కోరుకుంటూ మరి అలాంటి కార్యక్రమం జరగనప్పుడు మరి వివక్ష చూపినప్పుడు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయిలో మరి ధర్నా కార్యక్రమాలు ఉంటాయి. మరి అన్ని గమనించాలనేసి అధికారులను మరి ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాం.